సంగారెడ్డి జిల్లా నారాయణఖేట్ నియోజకవర్గంలో న్యాయ సేవా అధికారి మంథిని శ్రీధర్ కోర్టు ప్రాంగణంలో సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన జాతీయ లోక్ అదాలత్ నిర్వహించనున్నట్లు ఆయన ప్రకటించారు లోక్ అదాలత్ ద్వారా ప్రజలకు ఎక్కువగా కేసులను పరిష్కరించుకునే అవకాశం ఉందని అందుకు సంబంధించిన అవగాహన కల్పించాలని చెప్పారు ఈ కార్యక్రమంలో న్యాయవాదులు ఇతరులు పాల్గొన్నారు జాతీయ లోక్ అదాలత్ నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నాము ఈ లోక్ అదాలత్లో మనము పెండింగ్ కేసెస్ సివిల్ క్రిమినల్ క్రిమినల్లో పెట్టి కేసెస్ రాజీ పడే కాంప్రమైజ్ కే అయిన కేసెస్కి అందరికీ చేసి ఆ కాంప్రమైజ్ చేసి అవార్డ్స్ పాస్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాము మనం ఉన్న పెండింగ్ కేసెస్లో లిటిగెంట్ పబ్లిక్కి కోరుకున్నది ఏంటంటే ఈ లోక్ అదాలత్లో ఎక్కువ పార్టిసిపేట్ చేసి కాంప్రమైజ్ అయ్యి వాళ్ళు మా ముందు వస్తే వాళ్ళు చేసిన కాంప్రమైజ్కి ఆ ప్రకారమే మేము తీర్పు ఇస్తాము ఆ తీర్పు ఫైనల్ ఉంటుంది దానికి ఎవరు ఛాలెంజ్ చేయలేరు ఒక్కసారి ఆ తీర్పు వచ్చిందంటే అది ఫైనల్ అయిపోతుంది అయితే ఈ మెయిన్ ఉద్దేశం ఏంటంటే లోక్ అదాలత్కి మనము ఊర్లలో ప్రశాంతంగా ఉండాలి కలిసిమెలిసి ఉండాలి జగడా చేయకుండా ఉండాలి మనము వాళ్ళు ఇద్దరు పార్టీస్ కూర్చొని రాజీ అయ్యే టర్మ్స్ అండ్ కండిషన్స్ మా ముందు పెడితే ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారమే వాళ్ళిద్దరు రాజీ అయ్యే టర్మ్స్ అండ్ కండిషన్స్ మీదనే అవార్డు పాస్ చేస్తాము ఈ మెయిన్ ఉద్దేశం ఏంటంటే కోర్టు పెండెన్సీ తగ్గాలి అందరు జనాలు స సోదరాభావంతో ఉండాలి ఇంకా మీ కాస్ట్ ఆఫ్ లిటిగేషన్ కూడా ఈ తగ్గుతుంది అయితే నేను రిక్వెస్ట్ ఒకటే పార్టీతో ఏం చేస్తున్నా అంటే ఈ లోకదాలత్ సద్వి సద్వినియోగం చేసుకొని ఎక్కువ కేసెస్ రాజీ పడేటట్లు చూడమని కోరుకుంటున్నాము క్రిమినల్ కేసెస్లో కాంపౌండేబుల్ కేసెస్ పెట్టి కేసెస్ ఏమై ఉంటాయో ఆ కేసెస్లో రాజీ పడేటట్లు ప్రయత్నం చేసి ఎక్కువ కేసెస్ డిస్పోజ్ చేసేటట్లు మేము ఈ లోక్ లో కోరుకుంటున్నాము సివిల్ కేసెస్లో ల్యాండ్ కేసెస్ ఏమైనా ఉంటే మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ ఎంసీ డివిసీస్ ఏమైనా ఉంటే చెక్ బౌన్స్ కేసెస్ ఉంటాయి మా ఇద్దరు పార్టీస్ రాజీ పడి మా ముందు వస్తే వాళ్ళు కాంప్రమైజ్ అయ్యే టర్మ్స్ అండ్ కండిషన్స్ మీద కేసెస్ డిస్పోజ్ చేస్తాము Uh, I request the litigant public to see that more and more uh, cases are disposed of by entering into compromise. The purpose of the Loka Dalat is to see that the litigant public harmoniously resolve their disputes on their own and as per the terms and conditions which they enter into. అకార్డింగ్ టు దోస్ టర్మ్స్ అండ్ కండిషన్స్ వీ విల్ పాస్ దోస్ అవార్డ్స్ అండ్ ద అవార్డ్ పాస్ అందరికీ చాలా చాలా థ్యాంక్ యూ ఇక్కడ ఇవాళ వచ్చి ఇది కవర్ చేయడానికి అండ్ ప్రెస్కి అందరికీ రిక్వెస్ట్ ది ప్రెస్ టు సీ దట్ ఈ లోక్ గురించి ఎక్కువ అడ్వర్టైజ్ చేసి మన నారాయణఖేట్ సబ్ డివిజన్లో ఎక్కువ కేసెస్ డిస్పోజ్ అయ్యేటట్లు మేము చెప్పిన ఆబ్జెక్ట్స్ గురించి ఎక్కువ ప్రాపగేట్ చేయండి సో దట్ మోర్ కేసెస్ విల్ బి రిజాల్వ్ ఇన్ అవర్ నారాయణకేట్ సబ్ డివిజన్ హై ఎవ్రీబడి దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా